vyooham cinema విడుదలకు న్యాయపరమైన చిక్కులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సినిమా రిలీజ్కు అనుమతించాలంటూ నిర్మాత దాఖలు చేసిన పిటిషన్పై న్యాయస్థానం ఇవాళ విచారణ జరిపింది. vyooham మూవీపై కమిటీ వేయాలని హైకోర్టు ఆదేశించింది. కమిటీ సభ్యుల్ని పిటిషనర్, ప్రతివాదులు కలిసి ఎంచుకోవాలని సూచించింది. రెండు పక్షాలు తమ నిర్ణయాన్ని మధ్యాహ్నం కల్లా ధర్మాసనానికి చెప్పాలని స్పష్టం చేసింది. విచారణ సందర్భంగా న్యాయస్థానం గతంలో ఇలాంటి అంశంపై బాంబే హైకోర్టు కమిటీ వేసిన విషయాన్ని గుర్తు చేసింది. కమిటీ సభ్యులకు vyooham సినిమా చూపించాలని, శుక్రవారంలోపు వారు రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించింది. కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా తీర్పు వెల్లడిస్తామని హైకోర్టు స్పష్టం చేసింది. vyooham సినిమా టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్లను కించపరిచేలా ఉందంటూ నారా లోకేష్ హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ను విచారించిన సింగిల్ బెంచ్ ఈ నెల 11 వరకు విడుదలను నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో సింగిల్ బెంచ్ ఉత్తర్వులను సవాలు చేస్తూ చిత్ర నిర్మాత డివిజన్ బెంచ్లో అప్పీలు చేశారు.